ఇక నా అంత దేశభక్తులు లేడని చెప్పుకునేటటువంటి ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మీరు ఎటువంటి తప్పు చేయకుంటే వారం రోజుల ముందు పార్లమెంటును ఎందుకు నిరవాధిక వాయిదా వేస్తున్నట్లు? కర్ణాటకలో బయటపడ్డది మీరు చేసినటువంటి బండారం మొత్తం. ఏదైతే కర్ణాటక బెంగళూరు సెంట్రల్ పార్లమెంటు పరిధిలో మీరు ఎటువంటి జిమ్మిక్కులు చేసిండ్రు, ఎటువంటి దొంగోట్లతో గెలిచిండ్రు, ఏ రకంగా మీ అభ్యర్థి 3 సార్లు గెలుస్తాడు, 7 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చి ఒక మహాదేవ్పూర్లో మీకు ఎట్లా 1,20,000 ఓట్ల మెజార్టీ వస్తుంది? ఆ 1,20,000 ఓట్లు ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ నగరాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని తీసుకొని వచ్చి అక్రమంగా బెంగళూరులో గెలవాలనేటటువంటి దురుద్దేశంతో మీరు ఏ రకంగా ఓట్లను చోరీ చేసి గెలిచిండ్రు, ఏ రకంగా ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని మీ కాళ్ళ కింద తొక్కి పెట్టిండ్రు, ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఇది ప్రజాస్వామ్య దేశం నరేంద్ర మోడీ గారు, ఇది రాజరికం కాదు, ఇంకా అంతకన్నా ఇంకా ఎక్కువేం కాదు. మరి మీరు ఏం ఆలోచన చేస్తుండ్రో అర్థమైతలేదు. కానీ మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఏమన్నా ఉంటే ఈ 11 సంవత్సరాల నుంచి ఈ దేశంలో మీరు చేసినటువంటి ఉద్దారకం ఏంది, ఎందుకు మీకు ఓట్లు వేయలేవు అడగండి. కానీ ఇట్లా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వాలను కూల్చేస్తారు, లేదా ఇట్లా ఓట్లను చోరీ చేస్తారు. ఇంకా ఎన్ని రోజులు ఈ నిరంకుశం? ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఓట్ చోరీపై మహోద్యమం, 15 లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారంట, 10 లక్షల మంది మిస్డ్ కాల్ ఇచ్చిండ్రంట. ఈ ఓట్ల చోరీ మీద ఒక మహా ఉద్యమమే నడుస్తున్నది దేశవ్యాప్తంగా. Rahul Gandhi గారు ఇచ్చినటువంటి పిలుపుకు చూడండి, ఒక నంబర్ పెట్టిండ్రు, ఆ నంబర్కు మిస్ కాల్ ఇవ్వమంటే దాదాపు 15 లక్షల మంది మిస్ కాల్ ఇచ్చిండ్రంట. చూడండి, ఇప్పుడు నరేంద్ర మోడీ, అమిత్ షా గారి అసలు బండారం అంతా బయట పడుతున్నది ఒక్కొక్కటిగా. ఏదో ఒక రోజు ఏదన్నా తప్పులు చేస్తే మాత్రం ఖచ్చితంగా బయట పడుతుంది. ఎన్నికల కమిషన్ తీరును నిరసిస్తూ ఢిల్లీలో ప్రతిపక్ష పార్టీల ఎంపీలు కదం తొక్కారు. బీహార్లో ఓట్ల జాబితా విస్తృత సవరణ పేరుతో భారీగా ఓట్లను తొలగిస్తున్నారని, దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ జరుగుతోందని ఆరోపిస్తూ సోమవారం నిరసన చేపట్టారు. బీహార్లో త్వరలో అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పి ఎట్లనన్నా మళ్ళొక్కసారి అధికారంలోకి రావాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కుట్రవన్నీ 65 లక్షల ప్రతిపక్షానికి సంబంధించినటువంటి ఓట్లను తొలగించిండ్రంటే మీరు ఆలోచన చేయండి. 65 లక్షలు అంటే ఎన్ని ఓట్లు అసలు?
అంటే ఏ రకంగా వీళ్ళ అరాచకం నడుస్తున్నది? ఇప్పటికే అక్కడ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అనుకుంటా 20 ఏండ్ల నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 20 ఏండ్ల నుంచి వాళ్ళని ఏమి ఒరగబెట్టకుండా ఈసారి బీహార్ ప్రజలు కర్రు కాల్చి వాతలు పెడతారని చెప్పి ఇట్లా ఇట్లా దొంగ ఓట్లతోని ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి ఓట్లను మొత్తం తొలగించి మళ్ళొకసారి అడ్డదారిన అధికారంలోకి రావాలని చూడడం ఎంతవరకు కరెక్ట్ ఆలోచన చేయండి. ఎవరి చెవులో పువ్వు పెడుతున్నారు? ఎందుకు ఇంత అరాచకం? మీ ఏ జాగిర్ అనుకుంటున్నారా ఈ దేశం ఏంది? పార్లమెంటు భవనం నుంచి ఈసీ కార్యాలయం దాకా ఎంపీలు నిరసన చేపట్టగా వారిని ఢిల్లీ పోలీసులు మార్గమధ్యంలోనే అడ్డుకొని నిర్బంధించారు. ఈ క్రమంలో పోలీసులు ఎంపీల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కొందరు నేతలు బారికేడ్లు ఎక్కి ముందుకెళ్లే ప్రయత్నం చేయడం, పోలీసులు వారిని అదుపులోకి తీసుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. ఇద్దరు మహిళా ఎంపీలు కళ్ళు తిరిగి పడిపోయారు. ఎంపీల శాంతియుత నిరసనను అడ్డుకోవడం ప్రజాస్వామ్యాన్ని కూలి చేయడమేనని, ఏదైతే ఎంపీలు చేస్తున్నటువంటి నిరసనని అడ్డుకోవడం అంటే ఈ దేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని మరొక్కసారి కూని చేయడమేనని ప్రతిపక్షానికి సంబంధించినటువంటి పలువురు నేతలు మండిపడ్డారంట. సోమవారం ఉదయం పార్లమెంటు సమావేశం కాగానే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ రద్దు చేయాలి, ఓట్ల చోరీని నిలిపివేయాలి అని నినాదాలు చేస్తూ ప్రతిపక్ష సభ్యులు ఉభయ సభలను స్తంభింపజేశారు. దీంతో సభ వాయిదా పడ్డాయి. అనంతరం ఉభయ సభలకు చెందిన దాదాపు 300 మంది ఇండియా కూటమి ఎంపీలు అక్కడి నుంచి ఎన్నికల కమిషన్ కార్యాలయానికి ప్రదర్శనగా బయలుదేరారు. లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే, ఎంపీ Priyanka Gandhi, సమాజ్వాదీ పార్టీ నేత అఖిలేష్ యాదవ్, ఎన్సీపీ నేత శరద్ పవార్, శివసేన నేతలు సంజయ్ రౌత్, ప్రియాంక చతుర్వేది, డిఎంకే నేత టిఆర్ బాలు, తృణమూల్ నేత డెరెక్ ఒబ్రైన్ సహా ఆర్జేడీ, లెఫ్ట్, ఆప్ నేతలు సైతం ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. ఒక్క కాంగ్రెస్ పార్టీ కాకుండా ఈ దేశంలో ఈ దేశం ప్రజాస్వామ్యం బతకాలి అనేటటువంటి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి దాదాపు 300కు పైగా మంది ఎంపీలు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారంట. చూడండి, నిజంగానే వీళ్ళు చెప్తున్నారు మేమేమి ఎటువంటి చోరీ చేయలేదు, మాకేం సంబంధం లేదని చెప్తున్నారు. మరి రాహుల్ గాంధీ గారు చేసినటువంటి నిర్దిష్టమైనటువంటి ఆరోపణలకు కేంద్ర ఎన్నికల కమిషన్ కావచ్చు, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, ఈ దేశ హోమ్ మినిస్టర్ అమిత్ షా కావచ్చు, ఎందుకు సమాధానాలు చెప్తలేరు? బెంగళూరులో అవకతవకలు జరిగినాయా లేదా?
8 కాన్స్టిట్యున్సీలు ఉంటే ఏడుట్ల కాంగ్రెస్ పార్టీకి 86,000 ఓట్ల మెజార్టీ వచ్చి కేవలం మహాదేవ్పూర్ ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లో మీకు 1,20,000 ఓట్ల మెజార్టీ ఎట్లా వస్తుంది? మీ అభ్యర్థి 32,707 ఓట్ల మెజార్టీతోని ఏ రకంగా ఆ పార్లమెంటు స్థానాన్ని సొంతం చేసుకుంటున్నారో, ఏ రకంగా చేసుకున్నారో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఒక్క సింగిల్ బెడ్రూమ్ ప్లాట్ అడ్రస్ పెట్టి 80 మంది ఓట్లను రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే ఆలోచన చేయండి. Rahul Gandhi గారు సాఫ్ట్ కాపీ అడిగినారంట. ఏదైతే ఈ బెంగళూరు సెంట్రల్కు సంబంధించి మొత్తం ఓటర్ లిస్టుల జాబితా దాదాపు 19 లక్షల ఓట్ల, 19 లక్షలకు పైచిలకు ఓట్లు ఉంటాయి. ఆ ఓట్లకు సంబంధించినటువంటి లిస్టు మొత్తం డాటా ఒక సాఫ్ట్ కాపీ అంటే ఒక ఒరిజినల్ ప్రింట్ ఏమంటే వీళ్ళు ఏం చేసిండ్రంట, జిరాక్స్ తీసి ఇచ్చిండ్రంట. ఒరిజినల్ ప్రింట్ ఒకసారి కంప్యూటర్లో క్రోడీకరించి ఏఐతో మ్యాచ్ చేస్తే ఎంతమంది దొంగలు ఉన్నారు, ఎన్ని డబల్ ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఫేక్ ఓట్లు ఉన్నాయి, మొత్తం కొన్ని నిమిషాల్లో అది వేరు చేస్తుంది. కానీ అట్లే కూడా ఈ 19 లక్షల సంబంధించినటువంటి ఓటర్ లిస్టును జిరాక్స్ ఇవ్వడం ద్వారా దాంట్లో ఎన్ని దొంగ ఓట్లు ఉన్నాయని తెలుసుకోవడానికి 6 నెలల టైం పట్టింది అంట. చూడండి ఎట్లున్నది. ఈ రకంగా చేస్తున్నారు వీళ్ళు రోజు రోజుకు. ఏమైపోతున్నదో ఏమో రోజు రోజుకు. ఓటు చోరికి భారీ స్పందన. దేశవ్యాప్తంగా ఓట్ల చోరికి నిరసనగా చేపట్టిన పోరాటానికి ప్రజల నుంచి భారీ స్పందన వస్తోంది. రాహుల్ గాంధీ తెలిపారు. ఓటు చోరికి వ్యతిరేకంగా తాము ప్రారంభించిన వెబ్ పోర్టల్లో ఇప్పటికే 15 లక్షల మందికి పైగా రిజిస్టర్ అయ్యారని, 10 లక్షలకు పైగా మిస్డ్ కాల్ ఇచ్చారని పేర్కొన్నారు. ఈ మధ్య మహోద్యమంగా మారిందని ఎక్స్లో రాహుల్ పోస్టు చేశారు. దేశంలో నిజమైన ప్రజాస్వామ్యానికి ఇది నిదర్శనం. అణిచివేతకు గురైన గొంతుకలు మా ఉద్యమం ద్వారా ఎలుగెత్తుతున్నారు అని రాహుల్ పేర్కొన్నారు. ఇది ఇలా ఉండగా ఓట్ల చౌర్యం వ్యవహారంలో పార్టీ అగ్రనేత రాహుల్ ఓవైపు పోరాటం చేస్తుండగా ఎన్నికలప్పుడు కళ్ళు మూసుకున్నారా అని కర్ణాటక మంత్రి రాజన్న చేసిన వ్యాఖ్యలు ఆయన పదవికి ఎసరు తెచ్చాయి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశాలతో సీఎం సిద్ధరామయ్య ఆయనను పదవి నుంచి తప్పించారు. అంటే ఈ రాజన్న అనేటటువంటి వ్యక్తి కూడా కొంత బీజేపీ ట్రాప్లో ఉన్నట్లు తెలుస్తున్నది. వాళ్ళు చేసే పని కూడా అదే కదా, ప్రతిపక్ష నాయకుల్ని, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి లీడర్లని ఈడీ, సిబిఐ వీటిని ఇట్లా బూచిగా చూపించి ఇట్లా వాళ్ళ వలలు వేసుకుంటారు.